కొడుకులు లేకున్నా నాదా ఓ నాదా, అమ్మాని పిలువ మనకు ఆడవిల్లా,
అమ్మాని పిలవరకు ఆడివిల్ల
ఆడవిల్లాలు లేరు ఓ నాదా,
ఆడివిల్ల
మనకొక్క బిడ్డ ఉంటే ఓ నాదా,
ఉంటే ఓనాదా
రేపు రేపాటి కల్లా మన బిడ్డనే
ఏ ఊరే వారికల్లా మన బిడ్డలే
ఏ ఊరికన్నా ఇచ్చి పెళ్లి ఎత్తే
ఏ ఊరికన్నా ఇచ్చి పెళ్లి చేస్తే
అత్తగారి ఇంటికాడ మన బిడ్డ
అత్తగారి ఇంటికాడ మన బిడ్డ
నా బిడ్డ బతికిన నాడు ఓ నాదో
మన బిడ్డ బతికిన నాడే ఓనాదో.
నాదా
మామా
ఏడుల్లవుదలా మన బిడ్డ బతికిన నాడు మన మోకాళ్ళు ముందడికాయి మగ చేతులు వెనక కాయినాదో గడాంచల వాడి మన ప్రాణం వెళ్ళిపోతే మనసావు మతలావు ఏడుల్లవుతల ఉన్న ఆడవిల్లకి ఏర్పాటైన నాడు ఆ బిడ్డ శీలల్ల ఉన్నా సిలకల్ల ఉన్నా మా అవ్వ మా నాయన ప్రాణం పోయిందని ఆ బిడ్డ చేతుల పని చేతులు పెట్టి కొడలాడ వారేసి కొంకాడ వారేసి అవ్వా నువ్వే లోకం పోతివి బాపు అమ్మాని ఈ సేన్లల్లా బిడ్డ సిలకల్లా బిడ్డ ఈ కొడలాడ వారేసి ఆ కొంకాడ వారేసి ఈ గిదా గిదా బిడ్డో ఇంటికి అత్తది నాదా గిద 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 ఇంటికి గురికొచ్చి చేతుల పది రూపాయలు లేకుండా దబదబ పక్కింటి గురికి ఆడవిల్ల అవ్వా నా చేతుల పది రూపాయలు లేవు, రేపు కూలి ఐకిలు వేసి అప్పు తీర్పుకుంటున్నారని వంద రూపాయల పడుకోని బిడ్డ.
ఏలల్ల బిడ్డ తెలగల్ల బిడ్డ కొడలాడ వారేసి కొంకాడ వారేసి ఏగిన బిడ్డ ఇంటికత్తయినారా
ఎడబోతీవి అవ్వా నావ్వా, ఎడబోతీవి నానా నారాయణ, గుల్లడి వేగుల్ల నన్ను అన్నరారే, బండడ బొక్కల్ల నన్ను పెంచినారా,
బండడి మక్కల నన్ను పెంచినారా
తలుపు తాళమనక భూమి జాగనక ఒక్కొక్క మాటలు ఇచ్చుకుంటా అడవులను గిద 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 మనకి మన ఇంటి గురి కాచి అవ్వా నాయనా నీ బిడ్డ నచ్చిందే ఓ అని అడవిలో గిద గిద వరకు వచ్చి మన చుట్టూ గురుచుండి అమ్మా నీ బిడ్డ నచ్చినానే నావ్వా,
నీ బిడ్డ నచ్చినానే నావు
నాతోటి మాట్లాడు నారాయణ,
నాతోటి మాట్లాడే నారాయణ
మీరు లేచి గురుచుండరాదే నావ్వా,
లేచి కూర్చుండే నావో.
లేచి గురుచుండి బిడ్డ అని మాట్లాడతారా బాపు అవ్వా నాయనాని చుట్టు గురుచుండి కోడి కదా పిండ తవ్వుకొని ఆ గింజలేరుగా ముక్కినట్టు ఒక్కొక్క మాట ఇచ్చుకుంటూ ఏడితే అడవిల కన్నీళ్ళు నాదో
బామా
మన ఎదమీన పడ్డనాడు ఇక సచ్చిన మన జీవి ఓనాదా
సత్యనారాయణ ఓనాలో
సక్కంగా సరిగ్గా మందు ఓనాదో
సక్కంగా జరగవందే ఓనాలో
గట్ల ఏడు సేడు బిడ్డలు అన్నాలే బాయనా
ఏడు ఏడు బిడ్డలన్నాలే ఓయరు
ఆడపిల్లలు ఎడతానాదా ఓనాదో
అడవిలో ఎత్తరాదా ఓనాలో
అందరు ఎడతారు నాదా ఓనాదా
అందరూ తరాదా ఓనాలో.
ఆడపిల్లలతోటి సుట్టిరిగా ఓనాదా ఆడపిల్లలతోటి బంధువుతమునాదో ఆడపిల్లలతోటి రాకడ పోకడ రాయ భారమన్నారయ్యా. ఇవల్ల నాదా మరి ఎటువంటి ఒక తల్లి కడుపుల పది మంది కొడుకులు పుట్టిన అవ్వయ్య ప్రాణమైన నాడు ఈ మూలకొకలు ఆ మూలకొకలు ఉరుచుండి రెండుగల్ల సందిన తలపెట్టుకొని నాలుగీతలకి తరిగిన మొగోడు గొల్లెత్తి ఎడవడయ్యా.
రామన్
అదే ఆడవిల్లలు ఏడిసిన నాడు ఆడవిల్లతోటి పాటిగా ఊళ్ళో ఉన్న లోకులు ఏడుతారే నాదో నాదా. ఇవల్ల వాగొడ్డు రామయ్య పల్లె గ్రామంలో నాదా
బోడలక్ష్మి
జరిగే పండుగ ఆత్మగల్లా మరి అటువంటి బోడవారి ఇళ్ళల్లా ఆత్మగల్ల లక్ష్మవ్వ ప్రాణం వెళ్ళిపోవంగా
బోడలక్ష్మి భర్త నరసయ్య, నలుగురు కొడుకులు ఒక బిడ్డ.
మరి ఎవలాది కచ్చిర్రు భర్తగల్ల నరసయ్యాది కచ్చిండు.
నలుగురు కొడుకులు ఒక బిడ్డ
నాదా నరసయ్య మన కడుపుల నలుగురు కొడుకులు ఒక్క బిడ్డ అనుకున్నావు నాదో.
దసరా ఇక్కిండా నచ్చిండా?
ఉన్నారు.
నిన్ను తీసి కొడుకుల చేతులు పెట్టిన కోడళ్ళ చేతులు పెట్టిన మనకు బిడ్డ బిడ్డ చేతులు పెట్టిన అల్లుడు చేతులు పెట్టిన నడివి ఇల్లు కట్టుకున్నా. ఓ కొడుకులారా నా ప్రాణం పోవంగరా నాయనా మీరాది కచ్చిర్రు కొడుకు. ఓ భర్త నరసయ్యా నిన్ను కొడుకు చేతులు పెట్టిన కోడళ్ళ చేతులు పెట్టిన పెద్ద కొడుక చంద్రయ్య పెద్ద కోడలా సరోజనవ్వ నేను వెళ్ళిపోతున్నానమ్మా.
సరోజన కొడుకు కొడుకు సాంబయ్య.
నా పెద్ద కొడుక చంద్రయ్య చంద్రయ్య,
చంద్రయ్య చంద్రయ్యో
అవ్వను పోతాన కొడుక నా కొడుకు,
అవ్వను పోతాన్న కొడుక నా కొడుకు,
రెండో కొడుకు లేడా?
నాయన పైలావు నా కొడుకా,
రెండో కొడుకు లేడా?
నాయనా పైలము నా కొడుకు,
ఏడిళ్ళ పిల్లకు నా మీ నాయనా,
ఏడిళ్ళ పిల్లి కూడా మీ నాయనా,
కొడుకు సాంబయ్య
తండ్రిని కాదాన కుర్రి నా కొడుకా,
తండ్రి కావాలనుకుంది నా కొడుకు,
నడిపి కొడుకా సాంబయ్య సాంబయ్య,
నడిపి కొడుక సాంబయ్య సాంబయ్య,
ఇచ్చిండు.
కోడలా రాజవ్వ రాజవ్వ,
కోడలా రాజవ్వ రాజవ్వు,
నలుగురు కొడుకులా అని అనుకున్న కొడుకు,
నలుగురు కొడుకులని అనుకున్న కొడుకు.
నలుగురు కొడుకులల్లరా నాయనా, నడిపి కొడుకా సాంబయ్య, నా కడుపులో పుట్టి మా కళ్ళ ముందడ మీ గుడ్లు గుడిపోవటానికి తవ్వ దొరికిందా?
అయ్యో
కడుపులో పుట్టిన వాళ్ళు కన్న తల్లిదండ్రి కన్న ముంగట పోతే కన్న తల్లిదండ్రికి కాట్ల పడదాకా దుఃఖం ఓడిగట్టినట్టు ఆయన. కొడుకా సాంబయ్యా, నువ్వు తొవ్వగాని తొవ్వ పెట్టి పోతివా కొడుకో, దారిగాని దారి పెట్టినవా, నువ్వేను తొవ్వ నాకు తొవ్వ దొరికింది నాయన. నా మూడో కొడుకా తిరుపతి, నా కోడలా ఇలవ్వా, చిన్న కొడుక రాములు, కోడలా జారదవ్వా, నేను అవ్వన పోతన్న కొడుకా కొడుకులారా,
తిరుపతి శీలక్క రాములు
కొడుకా కొడుకులారు,
ఏడిళ్ళ పిల్లి కూర మీ నాయనా,
ఏడిళ్ళ పిల్లి కూర మీ నాయనా,
మీ తండ్రిని కాదన కుర్రి కొడుకో, ఏడిళ్ళ పిల్లి కూర ఏడుకోళ్ళ సిబ్బి, నలుగురు కొడుకులల్లకెళ్ళి ఒక కొడుకు వేయిన ముగ్గురు కొడుకులారా, నా నలుగురు కోడల్లారా, నా ఒక్క బిడ్డ ఎన్ని రోజులున్నా అక్కడే అత్తగారింటి కాడ.
మీరు మిషన్ ఆపంగా
కొడుకులారా మీరు సేళ్ళ కాడుకో సిలకల కాడుకో పోయినా కోడల్లారా, మీ మామ నరసయ్యా మీ ఇండ్ల ముంగడ కట్టబట్టి ఇండ్ల కావాలిగా అతడు బిడ్డు, నా కొడుకులు ఇంకా రాలేదు, నా కోడళ్ళు ఇంకా రాలేదని అయ్యా మీరు అచ్చతవ్వాలన్న ఎదురు చూస్తాడు.
మీరే
కొడుకులారా కోడల్లారా మీరందరూ ఒక కాడ గురుచుండి అన్నం తినంగిరే నాయనో, నాకు నా భార్య లేదు, నా కొడుకు నన్ను నడిపి కొడుకు అయినా నా మిగతా ముగ్గురు కొడుకులు
ఏ కొడుకు
నా కోడళ్ళు నన్ను ఏ కొడుకు ఏ కొడుకు పిలిచి బాపు వదిన అని బుక్కడన్నం వేస్తాడో, నన్ను ఏ కోడలు పిలిచి మామయ్య అన్నం తిందు రమ్మాను నన్ను ఏ కోడలు పిలుతుందో అని మీరందరూ ఒక గాడ గురుచుండి అన్నం తినంగా మీ చేతి అన్నానికి మీ నాయన ఎదురు చూస్తాడు కొడుకు కొడుకులారా.
మీ నాయన
మీరు దగ్గరికి పిలుచుకొని కొడుకులారా
దగ్గరికి వెళ్ళుకొని కొడుకులారు,
తినేది వెట్టురి నా కొడుకో,
ఈయని నా కొడుకు
ఆ తాగేది పోయిర్రి కోడళ్ళు,
తాగేది పోయింది కోడళ్ళు,
మీ మామ పైలమే కోడళ్ళారా.
కోడళ్ళారా,
బిడ్డరా బిడ్డరా నా బిడ్డో,
బిడ్డరా బిడ్డరా నా బిడ్డ,
నా బిడ్డ కొమాలవ్వా కొమాలవ్వా,
నా బిడ్డ కోలవ్వ కోలవ్వ,
తండ్రిని మరిచి ఉండకు నా బిడ్డ.
తండ్రిని మరిచి ఉండకు నా బిడ్డ,
ఓ బిడ్డ కొమాలవ్వ, మీ తండ్రిని మరిచి ఉండకే బిడ్డో, మా అవ్వ లేదు మా నాయన ఒక్కడని నువ్వు మరిచి ఉండకే అవ్వా. నువ్వు నెలకొక్కసారి వచ్చి నా బిడ్డ
ఎలాగొక్కసారి వచ్చి నా బిడ్డ,
నీ తండ్రిని చూసుకోవే నా బిడ్డ.
తండ్రిని చూసుకోవే నా బిడ్డ.
నా బిడ్డ ఏ రంగా తందో నాకే పండు తెత్తందో బలం తెత్తందో అని నువ్వు వచ్చేతో ఎదురు చూస్తాడు మీ తండ్రి. బిడ్డ కుమాలవ్వ, అట్లా కాకున్నా మీ నాయన దువల్ల వలలేసి నా భార్య లేదు, నాకొక్క బిడ్డ కుమాలవ్వ, నా బిడ్డ ఇంటికి పోయి నాలుగు రోజులు ఉండేస్తానని దువల్ల వలలేసి కుమాలవ్వో నీ ఇంటికెత్తాడు మీ నాయన. మా అవ్వ లేకున్నా మా నాయన వచ్చిండని కట్టేటి బట్టలు అరుచుకో, కడుపు కన్నం పెట్టు, నువ్వు దూరం కొట్టకే కుమాలవ్వా, నువ్వు దగ్గరికి తీసుకో బిడ్డే, నువ్వు దూరం కొట్టకే కుమాలవ్వా.
ఎందుకు వచ్చిన వాడు
నీ కడుపులో వచ్చిన కొడుకు ఎక్కువ రాలే, నీ తండ్రి తక్కువ రాలేదే అవ్వా. ఓ కొడుకులారో, మీ తోడ పుట్టిన చెల్లి నలుగురు కంటే వెనక సీరి పుట్టిన చెల్లి మీ చెల్లె కుమాలవ్వ. మా అవ్వ లేకున్న మా నాయన ఒక్కడు మా అన్నదమ్ములు ఉన్నారని అవ్వగారు ఇల్లాని నా బిడ్డ
అమ్మగారు ఏమని నా బిడ్డ,
ఆశపడి మీ ఇళ్ళ పొన్నత్తది.
ఆగబడి మీ ఇళ్ళ కొండలే.
అవ్వగారి ఇల్లాను నా బిడ్డ ఆశపడి మీ ఇళ్ళ పొండ చిన్నాడు. పెడితే బుక్కెడు పువ్వది, పెడితే ఓ చీర జాకెట్ ముక్కది కాను నా బిడ్డ. ఓ ఎకురం పోయి కొంట పోయేది కాదు, ఓ ఇల్లు కొంట పోయేది కాదు నా బిడ్డ.
అయ్యో
ఓ కొడుకులార మీ శరణు కాదన కుర్రి దూరం కొట్ట కుర్రి. అడవిలో అవ్వగారింటికి పోతే అగో రూపాయి బలము, అవ్వగారింటికి అత్తే మనము దేవుని గుళ్ళ పోయి రెండు చేతులతోటి దండం పెట్టి కొబ్బరికాయ కొట్టి వెనుకకు మర్రంగా ఎంత నిమ్మలమవుతుందో ఆడపిల్లలకు అవ్వగారింటికి అత్తకంత నిమ్మలమాట. ఆడపిల్లలకు అవ్వయ్య ఉన్నంతసేపు రూపాయి బలము నాయనా. అవ్వయ్య ఉంటే అడాన బలం పోయి అడాన బలం ఉంటది. ఆ ఇంతయ్య ప్రాణం మేన తెల్లారి ఆడపిల్లల బలం పోయి ఆ ఇంత అడవిలగలుగుతుందాట.
ఈ అల్లుడు రామచంద్ర ఇటుకిండు
వల్లుడా రామచంద్రు, నేను వెళ్ళిపోతున్న నా బిడ్డ పైలవు నాయనా.
ఇటుకిండు.
అయ్యా నువ్వేను తవ్వ నాకు తవ్వ దొరికింది అల్లుడు. నా బిడ్డ ఈడుగాని ఈడుల్ల ఈడు వాసిపోయి ఎడగాని కోతిరి వేసిపోతివా.
మనోడు రాజ్కుమార్ రాకేష్
నా అయ్యో మనవల్లారా నేను పోతాయున్నా మనవడా రాజకుమారు
అయ్య మనవన్నారా నేను పోతాయున్నా మనవడ రాజకుమారు
రాకేష్
నేను వెళ్ళిపోతానా.
నేను వెళ్ళిపోతానా మనవడ రాకేశు బిడ్డ పిల్లలని ముద్దుల మనవాలని అమరబడ్డాను.
ఆ మనవడా రాకేశు నా బిడ్డ పిల్లాలని నాకు ముద్దుల మనవాలని నేను సంబురాపడ్డాను. మీ వీధి ప్రేమ బిడ్డల్లా కలిసింది. ఓ మనవలారా నేను అమ్మనెళ్ళిపోతారా మమ్మిల్లా అని మీరు నా ఇంటికి అత్తే నా బిడ్డ పిల్లలు వచ్చిర్రా అని నేనెంతో ఆరాటపడదు కొడుకులాల. ఈ అంగాది నారాయణుడా నారాయణ ఇవల్ల ఆత్మగల్లా అగో అదిగోట వంటి నరసయ్య
లక్ష్మీ ప్రాణమ్మ.
భర్త నరసయ్య ఏడిళ్ళ పిల్లుకు నాయన భార్య లక్ష్మమ్మ ప్రారంభోవంగా కొడుకుల చేతుల కోడళ్ళ చేతుల బిడ్డ చేతుల పెట్టి బాయన. లక్ష్మమ్మ ప్రాణమేనట్టు రేపటికల్లా మన ప్రాణం పోతే మనకు ఏడు సేటి బిడ్డలు అన్నాలే బాయనా. ఏడు సేటి బిడ్డలు లేకున్నా అగకుండా బట్టి ముందు నడిచినందుకు మనకొక్క కొడుకు లేకపోయనా. ఈ కొడుకులు కావాలా ఓనావా, బిడ్డలు కావాలా ఓనావా. భర్త ప్రాణాల మీద పడి ఆడవిల్ల చూడు అమరావతి దేవి వల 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 తీరవట్టనమ్మా.
హరే రే రే, ఎందుకొరకు చిన్నవేనవే బామా అని ఒక్క మాట అంటే నీ కడుపులో ఉన్న సొదంత నా కాళ్ళ కాడ ఉలకబోసినవా బామా? ఆడిదాని కడుపులో గిన్ని బాధలు గిన్నె లక్షలు ఉంటాయని నాకు తెలవకపాయనే బాబు.
ఇన్ని రోజుల బట్టి అనుకున్నానమ్మ, కుండల్లో ఉండే ఆడదానికి ఏమి రందిరా, చోటు తెచ్చేదా, తవిడి తెచ్చేదా, ఐదు తెచ్చేదా, పది తెచ్చేదా, దానికి ఏమి రంది తెత్తది, ఇంటి సత్యం ఉండబోతుంది అనుకున్నా. ఆడిదాని కడుపుల గిన్ని బాధలు గిన్నె లక్షలు ఉంటాయని నాకు తెలవక బాయనే బామా. పిల్లారో పిల్లలంట, పిల్లారో పిల్లలంట బాధపడతా ఉన్నవా బామరావే అమరావతి. పిల్లలో పిల్లలంట, పిల్లలో పిల్లలంట బాధపడతా ఉన్నవా బామరావే అమరావతి.
ఓ బామరావే అమరావతి.
పిల్లలు పిల్లలు బాధపడ్డ పరాజయం ఏమున్నదమ్మా? అరవై ఏళ్ళకి ఎత్తు, డెబ్బై ఏళ్లకు చస్తున్నాము. అరే రే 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 రే, ఈ వయసుకు కొడుకులు కావాలా, ఈ వయసుకు బిడ్డలు కావాలంటే చెట్టు కాసిన పండా పడిక తెంపుకత్తి నీ ఒళ్ళ పెడుతున్నా బాబా. అవి అంగట్ల దొరికి ఆట బొమ్మలే పడిక పదివేలు పెట్టే కాడ ఇరవై వేలు పెట్టి కొనకత్తి నీ చేతుల పెడుతున్నా నేను. ఈ లోకమే అందరు కొడుకుల కన్నోళ్ళే ఉన్నారు, లోకమే అందరు బిడ్డల కన్నోళ్ళే ఉన్నారా బామ. అవునమ్మా, నరమానుడు జీవితం అంటే ఒక్క కరెంటు బుగ్గ లాంటిది. కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోయేది తెలియదు. నరమానునికి నాలుగు రోగాలు వచ్చి ఎప్పుడు కాలం చేసేది తెలియదు. మన ప్రాణం పోయినాడు మన ఎండి తిన్న వాళ్ళు ఎతకపోతారు, బంగారం తిన్న వాళ్ళు బయట వారెత్తరే బామో. బయట పదార్థం తిన్న వాళ్ళు గాలే మన పిల్లలు అనుకుందాము బాబా.
భర్త మాట శవన పెట్టింది ఆడవిల్ల చూడు అమరావతి గుండెలకు బెల్లవని కార్యాలు జల్లవన్నయమ్మ. ఏడేడు మేడల్లనే రాదా, ప్రజలే కొడుకులు అన్నవు నాదా, ప్రజలే బిడ్డలు అన్నవయ్యో. ప్రజల కొడుకులు ఎట్లయితారు నాదా, ప్రజల బిడ్డలు ఎట్లయితారు? తర్రైన బుర్రైన తన సేన వండాల, గుడ్డైన గూనైన తన కడుపు తనకు వండాలనయ్యా. అక్క కొడుకులు అక్కడికి రారు, సెల్ల బిడ్డలు చేతికి రారు. కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మైల కావన్నయ్యా నాదా. అందుకే అంటారు, ఎంత ఎడ్డైన గుడ్డైన ఎవల కడుపు వాళ్లకు తీపు అంటారు. ఆగో నాది అరవై ఏళ్ళకి వచ్చును, డెబ్బై ఏళ్ళకు తచ్చును, భగవంతుడు పూయలు ఎత్తే ఆగో ఏ భగవంతుడు అన్న వచ్చి మనకు ఆడవిల్ల ఫలమో కొడుకు ఫలమో ఇస్తే కన్న పేరు దగ్గర అవుతుంది, గొడ్డు పేరు దూరం అవుతుందయ్యా.
దేవతల పూజ పోదామంటావు.
ఆ
సరే, దేవతల పూజ పోదాం. కానీ మరి ఇప్పటికప్పటికన్నా చెప్పేటప్పుడు ఉండగానే మంది అందరూ చెడిపోతారు.
ఆ ఆ
ఇంకా చెప్పేటోళ్ళు లేకుంటే ఎంతో మంది చెడిపోతారు.
ఆ
ఎందుకు అంటే నేను నీ ఎంబడి రానంటే రాలేను. నాకు అక్కడ కచేరి కాడ బొచ్చాడు పని ఉన్నది.
ఆ
మన ఇంటికాడ దాసోళ్ళు ఉన్నారు, ఇంకా దాసోళ్ళు తీసుకొని పో. దాసి
ఓ ఏందయ్యా?
ఇక మీ దొరసాని ఎంబడి అంటే దేవతల పూజ పో.
ఓహో
ఎన్ని రోజులన్నా తిరిగి రారి పోరి, నేను ఎలా తీసుకుంటా పోరి.
ఏమైనా పైసలు ఆధార్ కార్డు పట్టుకొని ఓడేనే.
ఇప్పటికాంచాలి ఫ్రీ బ్రాసులే వచ్చే ఆధార్ కార్డు అయినా మేము ఇద్దరం ఎక్కడికన్నా పోయి సంతాన బలం అడకచ్చుకుంటాం.
తిరిగిరా ఏమన్నా తిరిగిరా పోరీ నీ అవ్వ
పాపా నేను అత్తపా అడకచ్చుకుంటా, నేను నాలుగు అడకచ్చుకుంటా సంతాన బలం.
గంగలో నువ్వు నాయక
ఏ అత్తవా బిడ్డ, నీ
నేను అత్త బావా.
నాలుగా ఓ లంజే నీ మోడలేం కాదే
నీ బా నీ బాంచిన నీ బాంచిన కవిరిచిన కర్ర పందినట్టుంటారు.
గున్న పని
దేవుడు అందరిని ఒక్క రకంగా పెట్టాడు అనవా? నిన్ను పెట్టే తిరగా నిన్ను పెట్టిండు, నన్ను పెట్టి తిరగా నన్ను పెట్టిండు. ఆ ఓ వాడు కావాలా?
బాడుకోవాలంటే ఓ లంజే ఓ కాకి ఏమంచివి
ఆగు, గట్ల అంటే తిడతారే.
నీ తాడు తెంపితే నీ దినాలు కానీ నిన్ను ఎత్తుకపోను. ఆ గిటో చేస్తాడేమో సమ్ములాడతారా పాడు కావు.
గదుడు
ఆనాడు దాసోళ్ళ తీసుకొని భగవంతుడు పూయలు వేసి కొడుకుల బిడ్డల ఫలం తెచ్చుకుందామా అని ఈ ఏడుగురు దాసోళ్ళ తీసుకొని సతిపురుషులు ఏకాస్తులా ఎడవంటి మాత్రం ఎడితే బల్లి నాగ బల్లు కట్టుకొని బల్ల నిండా ధనధాన్యం పోసుకొని భగవంతుని పూయలకు పోతారు అన్నరే అమ్మా. ఎట్లా పోతున్నారు? సోద్యాలో సోద్యాలో నాగమణి అడవిలో రామనాజులుగా,
అడవిలో
సోద్యాలో సోద్యాలో నాగమణి అడవిలో రామనాజులుగా,
నాగమణి అడవిలో
గల్లున్న గల్లున్న గల్లల బండోలే,
నాగమణి అడవిలో
ఆ గల్లు గల్లున్న వాళ్ళు గజ్జల బండోలే,
నాగమణి అడవిలో
ఆ భార్య భర్తలు బయలెల్లా పట్టనా,
నాగమణి అడవిలో
వాడాలు ఎల్లేనా వారి మేడలెల్లనే,
నాగమణి అడవిలో
ఆ ఊరంటూ వాసన ఉల్లి తోటలెల్లనా,
సోగ్యాలో సోగ్యాలో నాగమణి అడవిలో
వాళ్ళు మాలాంటి వాసన మల్లె తోటలెల్లనా,
నాగమణి అడవిలో
ఆహా
అద్దోన పడవిలా వాళ్ళు పోతున్నారే,
నాగమణి అడవిలో
తెల్లగుడ్డ రవుతూకు దేవుడాని మొక్కెనా,
నాగమణి అడవిలో
నల్లగుడ్డ రవుతూను నడవంచి మొక్కెనా,
సోజలో సోజలో నాగమణి అడవిలో
ఓనంది మానంది వాళ్ళు తిరగబట్టరా.
సోజలో సోజలో నాగమణి అడవిలో
ఆ కలలోన దేవుడు కలయప్పబాయనే,
సోజలో సోజలో నాగమణి అడవిలో
అమ్మా మధ్యలోన దేవుడు మాట చెప్పబాయనా.
సోజలో సోజలో నాగమణి అడవిలో
ఎదురు గడ్డాలు వాళ్ళు ఎక్కిపోతున్నారా.
సోజలో సోజలో నాగమణి అడవిలో
అద్దూన పడవిలకెళ్ళి ఎదురు గడ్డలెక్కి దీవ గడ్డలు అడవిలకెళ్ళి పోతా అంటే కనబడ్డ రౌతు కడిగి పొట్టు పెడుతున్నారు. ఎక్కడ బండ కనబడితే అక్కడ భగవంతాలు మొక్కుతున్నారమ్మా. కాశీదాకా వాళ్ళు కూడా నోమా పట్టేనా. ఆ కాశీల కై ముద్ద కలుపుతున్నారే.
సోజలో సోజలో నాగమణి అడవిలో
కొంత దూరము పోతాయున్నారే.
సోజలో సోజలో నాగమణి అడవిలో
ఆ కలలో నా దేవుడు కలయప్పబాయనా,
సోజలో సోజలో నాగమణి అడవిలో
మతిలోన దేవుడు మట్టయప్పబాయనా.
సోజలో సోజలో నాగమణి అడవిలో
అచ్చగల్లకు బుచ్చగల్లకు జోగులకు సన్నాసులకు అరదేశికి పరదేశికి దానాలు పెడుతున్నారు, ధర్మాలు పెడుతున్నారు. ఏ దానం అడ్డు పడతలేదు, ఏ ధర్మం అడ్డు పడబాయనమ్మా. అయ్యో భగవంత నీ గుళ్ళు బగ్గున మండానో,
సోజలో నాగమణి అడవిలో
ఆహా దేవా నీ గుళ్ళు దిక్కులాయి మండనా.
సోజలో సోజలో నాగమణి అడవిలో
భార్య భర్తలు అద్దోన పడవిలకెళ్ళి పోతున్నారు. గుడి లేని కాడ గుడి కట్టిస్తున్నారు, బడి లేని కాడ బడి కట్టిస్తున్నారు, గంటలు లేని గుళ్ళల్లో గంటలు కొని కడుతున్నారమ్మా. ఎన్ని దేవతల పూజలు చేసిన ఏ దేవుడు కలల గనవల్లే మతల మాట్లాడలే. మరి అటువంటి సంతాన ఫలం ఒడిగట్టలేదు. అయ్యో భగవంత, ఎవరేని ప్రాపము మేమేమి చేసినావు? తాగే బావుల్లో మన్ను పోసినవా? తినే ఇత్తారు లీసి చేసినవా? పెరిగే పిలగల నెత్తులు కొట్టినవా? గుమ్మలవు నిచ్చల్లు చేసి గుళ్ళు దొంగలించినవా? ఎవరేని ప్రాపము మేమేము చేసినాము దేవుడా? ఆడిపుడిగా పాడపుడిగా అంటారు ఓయమ్మా, ఆడపుడిగా పాడపుడిగా అంటారు భగవంతా పూజల గంట వచ్చి నేను అటువంటి అట్టు చేతులతోటి ఇంటికి ఎట్లా పోదును? ముళ్ళ ఒడిసిపోయే ఒళ్ళు జానైపోయి అట్టి చేతులతోటి ఇల్లు ఏరుకుంటే మళ్ళీ ఇంటికి పోతే నా లోకులు ఏమంటారు? బాయి ముయ్యడానికి, చెరువు ముయ్యడానికి, సముద్రం ముయ్యడానికి నోరున్నది అని నరులోకుల నోరు ముయ్యడానికి ముకుడు లేకపాయనా.
మాయనయ్యా.